mesha rashi. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొనసాగుతాయి. ఫలితాలు పొందుతారు. నూతన వస్తువులు కొనే ప్రయత్నం చేస్తారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. శుభకార్యాల్లోపట పాల్గొంటారు. తోటివారి సహకారం ఉండడం వలన కొంత విజయాన్ని పొందుతారు. మేషరాశి వారు ఈరోజు శివునికి 5 మారేడు దళాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొనసాగుతాయి. ఆర్థిక పరంగా కొంత లాభాన్ని పొందుతారు. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఉద్యోగస్తులకు కొంత మేలు కలిగే వార్తను వింటారు. కుటుంబ సభ్యుల సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు శివునికి ఏదైనా బెల్లాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మిత్రుల సహకారము లభిస్తాయి. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నిరుద్యోగులకు కూడా కొంత అనుకూలంగా ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.